హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కొత్త ఆవకాయ పచ్చడి ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా కొన్ని టిప్స్ ఫాలో అయ్యి పెడితే సంవత్సరం వరకు అలాగే ఉంటుందండి. కొంతమంది ఏంటంటే అత్తయ్యలు, అమ్మలు, అమ్మమ్మలు ఇలా పంపిస్తూ ఉంటారు కదా. అలా పంపించడానికి వీలు లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు ఏంటంటే బయట షాప్స్లో కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం, కొత్త ఫస్ట్ టైం పెట్టే వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో కొన్ని టిప్స్ అనేది చెప్తానండి. ఇవి ఫాలో అయ్యి పెడితే ఏంటంటే ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకు కూడా పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుంది. పచ్చడి పెట్టడం కూడా ఒక కళ అండి. అలాగే పచ్చడి పెట్టడం ఒక కళ కాదు, అది తినడం కూడా అంతే కళ అండి. అందులోనూ ఆవకాయ అంటే మరీ మరీ ఇది కదండి, మనందరికీ చాలా ఇష్టం కదా ఆవకాయ. స్పెషల్గా ఈ ఆవకాయ కోసమే కొన్ని దోశలు, కొన్ని టిఫిన్స్ చేసుకొని కూడా తింటాం కదా. మరి అట్లా ఇడ్లీ దోశల్లోకి ఈ ఆవకాయ కారం వేసుకొని తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉండేలాగా నేను కొన్ని టిప్స్ అనేది ఫాలో అయ్యి పెడతాను. ఒకసారి నేను పెట్టిన విధంగా ఆవకాయ పెట్టి చూడండి, ఆ టేస్ట్ అనేది మీకు వేరియేషన్ అనేది తెలుస్తుంది. అలాగే పచ్చళ్ళు కొంచెం ఇష్టపడే వాళ్ళు మన ఛానల్లో పండుమిరపకాయ చట్నీ, అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉండే నిల్వ పచ్చడి, టమాటా పచ్చడి ఇలా వీడియోస్ ఉన్నాయండి. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఛానల్ని విజిట్ చేసి చూడండి. అలాగే ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి లేట్ లేకుండా. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా కూడా మనం మార్కెట్కి ఈ పచ్చడి మామిడికాయ ముక్కల కోసం మామిడికాయలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తోటి వాటర్ తీసుకెళ్ళండి. ఒక లీటర్ బాటిల్తోనైనా 2 లీటర్స్ అయినా కూడా, కొంచెం తక్కువ తీసుకునే వాళ్ళైతే లీటర్ బాటిల్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళంటే 2 లీటర్ బాటిల్ తీసుకెళ్ళండి, వాటర్ తీసుకెళ్ళండి. అలాగే ఒక కాటన్ క్లాత్ కూడా తీసుకెళ్ళండి. ఇంతకు ముందు రోజుల్లో అయితే మనం ఇంటి దగ్గరే కాయలు తీసుకొచ్చుకొని కటింగ్ అన్ని చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అలాంటి అవకాశం లేనందువల్ల మనం బయటే కట్ చేయించుకొని తీసుకొస్తాం కాబట్టి అక్కడ వాళ్ళు ఏ వాటర్ అవి రకరకాలుగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి వాటర్ బాటిల్ తీసుకెళ్ళి మనం మంచి మామిడికాయలు తీసుకొని మీడియం సైజ్ తీసుకోండి, మరీ పెద్దవి తీసుకోకుండా మరీ చిన్నవి తీసుకోకుండా కొంచెం పులుపు ఎక్కువగా ఉన్నాయి తీసుకుంటే పచ్చడికి అనేది బాగుంటుంది అనమాట. మనం తీసుకున్న ఈ కాయలన్నీ కూడా కొంచెం బాగా రుద్ది కడగాలండి. కొంచెం ఆ బంక అదంతా ఉంటుందన్నమాట. మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈ ముక్కలు అనేవి కడగమన్నమాట. అందుకని చెప్పేసి అక్కడ కాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని మనం తీసుకెళ్లిన వాటర్ తోటి బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న సైజు ముక్కలుగా ప్రతి ముక్కకు కూడా వీలైనంత వరకు టెంక ఉండేలాగా కట్ చేయించుకొని ఇలా తీసుకురావాలన్నమాట. అప్పుడు మనం కడిగిన తర్వాత మనం తీసుకెళ్లిన ఈ కాటన్ క్లాత్ తోటి ప్రతి కాయని కూడా తుడిచి ఈ విధంగా ముక్కలుగా కట్ చేయించి తీసుకురావాలండి. నేను అక్కడ వీడియో తీయడం అనేది నాకు వీలవ్వలేదు, కుదరలేదు ఫోన్ తీసుకెళ్ళకపోవడం వల్ల. అందుకని ఇక్కడ ఇంటి దగ్గర చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలా మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వీటి పైన అనేది ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట. ఆ టెంక మీద ప్రతి ముక్కను కూడా మనం మళ్ళీ ఒక ఫ్రెష్ కాటన్ క్లాత్ తీసుకొని ఇదిగోండి ఆ వైట్ లేయర్ అనేది తీసేసుకొని ప్రతి ముక్కను కూడా మనం కాటన్ క్లాత్ తోటి తుడుచుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నిటికీ అదే విధంగా చేయాలండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఏంటంటే మనకి పచ్చడి అనేది సంవత్సరం అంతా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, అలాగే మనం ఇదంతా ప్రాసెస్ చేసేటప్పుడు చేతుల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. మనం క్లాత్ కావచ్చు, మన హ్యాండ్స్ కావచ్చు, ఈ విధంగా ఒక చాక్ కావచ్చు, ఏదైనా సరే తడి లేకుండా చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఒకవేళ మీకు చేతితోటి ఇలా రాకపోతే ఇలా చాకుతోనైనా తీసి మొత్తం అది మొత్తం ప్రతి ముక్కకి తీసేసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట. అది ఉంటే అంతగా బాగుండదు. చూడండి, ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బేషన్లో తీసుకొని ఈ బేషన్ కానీ గిన్నెలు కానీ వాడేవేవి కూడా మనం తడి లేకుండా చూసుకోవాలండి. వీటిని ఇప్పుడు మనం కొలుచుకుందాము. మన ఇంట్లో ఉన్న వాటితోటి కొలుచుకుందాము. అది ఒక డబ్బా కావచ్చు, ఒక గిన్నె కావచ్చు, ఏదైనా సరే. బయట కేజీల లెక్క అంటే మనం అందరి ఇళ్లలో వేయింగ్ మిషన్ ఉండదు కదండి. ఉప్పు కారం ఆ విధంగా గ్రాముల్లో పోసుకోవడానికి మన దగ్గర అవి ఉండవు కాబట్టి అటువంటి వాళ్ళ కోసమని ఈ విధంగా నేను ఇక్కడ ఒక స్టీల్ డబ్బా తీసుకున్నాను. మీరు ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు, ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోవచ్చు. ఈ విధంగా మనం నేను తీసుకున్న ఈ స్టీల్ డబ్బాకి ఇదెల్లా నిండుగా కొలుచుకోవాలండి. కొంచెం వెలితిగా తలకట్టుగా అలా కొలుచుకోకూడదు, నిండుగా కొలుచుకోండి. ముక్కలు ఎన్ని అవుతాయి అని చెప్పేసి దానిని బట్టి మనం ఉప్పు కారము ఆవు పిండి మెంతి పిండి ఇవన్నీ వేసుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి ఇలా నేను ఈ డబ్బాతోటి కొలుస్తున్నాను. మన ఇంట్లో ఉన్న ఏ డబ్బాతోనైనా ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి ఇవన్నీ కూడా ఆ స్టీల్ డబ్బాతోటి 4 డబ్బాలు అయినాయండి. చూస్తున్నారు కదా, 4 డబ్బాలు. అలా మనం గుర్తుంచుకోవాలన్నమాట. కారం ఉప్పు పోసుకోవాలి కాబట్టి దీంట్లోకి నేను 1 లీటరు పల్లి నూనె తీసుకుంటున్నానండి. మనము ఈ పచ్చడికి ఎప్పుడు కూడా పల్లి నూనె వాడితే చాలా మంచిది. లేదా కొంతమంది పప్పు నూనె కూడా వాడతారనమాట. పప్పు నూనె కూడా బాగానే ఉంటుంది. అంతేగాని సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం వాడకండి, అది అంత టేస్టీగా బాగుండదు అనమాట. నేను తీసుకున్న ఈ 1 లీటర్ ఆయిల్లో ఒక హాఫ్ లీటర్ వచ్చేసరికి ఇలా ఈ ముక్కల మీదే పోసుకోవాలండి. ఉప్పు కారం కన్నా ముందు మనం ఈ ముక్కల మీదే పోసుకొని ఇలా మనం ముక్కలన్నిటికీ కూడా ఆయిల్ అప్లై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది ఒక టిప్ అండి. ఎందుకంటే ఇలా మనం ముందే ఇలా ఆయిల్ పోయడం వల్ల ముక్క అనేది ఆయిల్ పీల్చుకొని మెత్తబడదనమాట. మనం లాంగ్లో కూడా ఎన్నాళ్ళు ఉన్నా కూడా, సంవత్సరం పాటు ఉన్నా కూడా ముక్క మెత్తపడకుండా ఉండటానికి ఇది కూడా ఒక టిప్ అండి. ఇలా ముందుగానే ఆయిల్ మొత్తం అన్ని ముక్కలకి అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కారం మిగతావన్నీ చూసుకుందాం అనమాట. ముందుగా నేను ఇక్కడ ఒక 5 పెద్ద చిన్నుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఈ పొట్టు తీసిన వాటిలో ఏంటంటే కొంచెం చిన్న సైజు పెద్ద సైజు ఇవి ఉంటాయి కదా. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తానండి. ఇక్కడ లావుగా ఉన్న ఈ చిన్నులపాయ రెబ్బలన్నీ కూడా మిక్సీ వేసుకుంటున్నాము. కొంతమంది ఏంటంటే ఇందులోకి పాయలు పాయలు వేస్తారనమాట. నేను ఇందాక ఇడ్లీ దోశల్లో కూడా కారం అనేది టేస్టీగా రావాలంటే ఇట్లా వాడండి అని చెప్పాను కదా, ఇది ఒక టిప్ అండి. ఇందులో మనం ఇది ఒకసారి పెద్ద లావుగా ఉన్న చిన్నులపాయలన్నీ కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకొని అందులోనే మనం తీసుకున్న కారం కొలత ఉంది కదండి, ఆ కారం కొంచెం వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసరికి ఈ 4 డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కారం తీసుకున్నామండి. మనం క్లియర్గా వినండి, ఒక డబ్బా కారం అనమాట.
అందులో కొంచెం ఏంటంటే ఈ చిన్నులపాయల్లో వేసి మిక్సీ పట్టాను. చిన్నులపాయలు వట్టి వట్టి కాకుండా ఇక్కడ ఏంటంటే అది వేస్తున్నాను అనమాట. మనం పేస్ట్ చేసిన ఈ చిన్నులపాయి, అలాగే రిమైనింగ్ కారం ఉంది కదండి, ఆ రిమైనింగ్ కారం కూడా ఇందులో పోసుకోవాలి మనం. ఒక డబ్బా అండి, ఒక డబ్బా కారం పోసాను. అలాగే మనం కళ్ళు ఉప్పు అనేది కొంచెం ఎండలో పెట్టుకొని అది కూడా మిక్సీ పట్టుకొని ముప్పావు డబ్బా ఉప్పు పడుతుందండి. ఒక డబ్బా కారం పడుతుంది, ముప్పావు డబ్బా ఉప్పు అనమాట. ఈ ఉప్పు ఏంటంటే కళ్ళు ఉప్పు వాడండి, చాలా బాగుంటుంది అనమాట పచ్చడి టేస్ట్కి. అది కూడా ఒక కారణం అవుతుంది, సాల్ట్ కాకుండా. ఇక్కడ ఆవాలు ఏంటంటే కొంచెం ఎండలో పెట్టుకొని ఆవాలు మిక్సీ పట్టుకుంటే ఆవు పిండి వచ్చేసరికి హాఫ్ డబ్బా ఆవు పిండి తీసుకోండి. మనం ఏ కొలతతో తీసుకున్నా కూడా ఇలాగే తీసుకోండి. మీరు గిన్నెలు తీసుకున్నా కూడా 4 గిన్నెలు ముక్కలైనప్పుడు ఒక గిన్నె కారం తీసుకోండి, ముప్పావు గిన్నె ఉప్పు తీసుకోండి, అదే కళ్ళు ఉప్పు మిక్సీ వేసి తీసుకోండి. అలాగే హాఫ్ గిన్నె వచ్చేసరికి ఆవు పిండి, పావు గిన్నె వచ్చేసరికి మెంతి పిండి. ఇక్కడ నేను డబ్బా కాబట్టి మెంతులు కూడా కొంచెం ఎండబెట్టి మిక్సీ వేసుకొని మెంతి పిండి ఒక పావు డబ్బా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం ఈ ఆయిల్ వేసి అప్లై చేసుకున్న ఈ ముక్కలకి ఏంటంటే బాగా పట్టేలాగా ఇలా కలపాలన్నమాట. దీంట్లో ఏంటంటే మన చెయ్యి ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోండి. ఇవి స్పూన్తో కలిపేది కాదండి, ఇది గరిటెతోటి కలిపేది కాదు. కొంతమంది అలా అనుకుంటారు కదా, దానికోసం అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ చేత్తోనే కలపండి. అలాగే ఇక్కడ రిమైనింగ్ నేను ఇక్కడ 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను కదా, ఆ మిగతాది ఇప్పుడు మనం అక్కడ ఒక హాఫ్ లీటర్ పోసి ముక్కలకి పట్టించాం కదండి, మిగతా హాఫ్ లీటర్ ఇక్కడ పోస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనం చూస్తుంటేనే పెట్టేటప్పుడే నోరు ఊరిపోతుంది అనమాట. మనం ఈ చిన్నులపాయలు పేస్ట్ వేసి వేసుకోవడం వల్ల ఏంటంటే ఇలా కారం అంతా కూడా మనకి ఈ ఆవకాయలో కారం ఉంటుంది కదండి, ఆ కారం అంతా కూడా చిన్నులపాయ పేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది పచ్చడి అంతటికి కూడా పట్టి మంచి స్మెల్ అనేది బాగా వస్తుంది అనమాట. అదే మనం రెబ్బలు రెబ్బలుగా వేస్తే కొన్ని రెబ్బలు కూడా వేసుకుంటాము మనము లాస్ట్లో ఇదంతా కలిపిన తర్వాత. కానీ ఇలా మిక్సీ పట్టి వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట, మనకి అంత బాగుంటుంది. ఇక్కడ కొన్ని ఏంటంటే మనం ఈ విధంగా పాయలు పాయలు వేసుకుంటాము, కొంతేమో మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఈ విధంగా ఈ టిప్ అనేది ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా రిమైనింగ్ ఇక ఇక్కడ ఇందులో వేసుకునే ఈ చిన్నులపాయలు కొంచెం కొంతమంది చాలా ఎక్కువగా వేసుకుంటారు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు. ఎక్కువ తినేవాళ్ళు కొన్ని ఇంకొక 2 పాయలు ఎక్కువ ఒలుచుకొని అలా వేసుకోవచ్చు, కొంచెం అంతగా తినము అనుకున్న వాళ్ళు. కానీ ఇందులో ఆవకాయలో చిన్నులపాయలు అనేది చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఆ పాయలు వేసుకోవడం అయితే ఎలా వేసుకుంటారో ఇలా మిక్సీలో కొన్ని మాత్రం ఇలా మిక్సీ పట్టుకొని చిన్నులపాయ రెబ్బలు కారము రెండు కూడా మిక్సీ వేసుకొని వేసుకోండి. సగం అలా వేసుకోండి, సగం మాత్రం ఇలా వేసుకోండి. చాలా టేస్టీ అనేది మీకు ఆ వేరియేషను అట్లా రెబ్బలు రెబ్బలు వేసిన దానికి లేక ఇలా వేసిన దానికి మిక్సీ బట్టి కొంచెం వేసుకున్న దానికి ఆ తేడా అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఒకసారి ఈ విధంగా చేసినప్పుడు మీరు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తం కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఏంటంటే మనం ఏ గిన్నెలో కలిపామో అదే గిన్నెలో కూడా మూత పెట్టేసి అలా ఉంచొచ్చు, లేదా ఏదైనా జాడీ, పెద్ద జాడీ కూడా అట్లా పెట్టుకోవచ్చు అనమాట. నేనేంటంటే పెద్ద జాడీ కాకుండా చిన్న చిన్న జాడీలకి షిఫ్ట్ చేస్తాను, అందుకని అదే గిన్నెలో ఉంచాను అనమాట. ఇలా ఉంచిన తర్వాత మూడో రోజు మనం మళ్ళీ కూడా మీరు జాడీలో పెట్టుకున్న వాళ్ళైతే మళ్ళీ ఈ గిన్నెలో వేసి బాగా కలపాలన్నమాట. ఆ జాడీలో అంతే ఉంచేయకూడదు అనమాట, ఫస్ట్ డే లాగా అంతే ఉంచేయకూడదు. ఇక్కడ నేను ఈ వీడియో వచ్చేసరికి, ఈ క్లిప్పింగ్ వచ్చేసరికి థర్డ్ డే అండి. థర్డ్ డే మనం పోసిన నూనె అనేది మొత్తం కూడా ఈ విధంగా పైకి తేలి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే అండి, మనం ఆయిల్ అనేది ఫస్ట్ డేనే నేను ఒకళ్ళిద్దరిని అబ్జర్వ్ చేశాను అనమాట. సెకండ్ డే ఆయిల్ పోసుకోవచ్చు, ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ ఫస్ట్ డే తక్కువ పోసుకున్న వాళ్ళని చూశాను. అటువంటిప్పుడు ఏంటంటే ముక్క మెత్తబడుతుంది అనమాట. అందుకని మనం ఈ పచ్చడికి పట్టినంత ఆయిల్ కూడా ఫస్ట్ డే పెట్టేటప్పుడే పోసుకుంటే ఏంటంటే ఆ ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. అది కూడా ఒక టిప్ అండి. ఈ మూడో రోజు ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, మీరు ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోతుంది. నేను చెప్పిన ఈ కొలతలు అయితే మాత్రం బాగా సరిపోతాయండి, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మూడో రోజు బాగా కలుపుకున్న తర్వాత నేనేంటంటే ఇక్కడ ఇంకా చిన్న చిన్న వాటిలో ఒక ఇలాంటి వాటిలో హాఫ్ కేజీ హాఫ్ కేజీ వీటిలో వేస్తున్నాను. ఒకటే పెద్ద జాడీ కాకుండా ఎప్పటికప్పుడు అది తీసుకొని వాడుకునేటట్లుగా నేను ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఇట్లా ఈ హాఫ్ కేజీ పచ్చడి పెట్టే వాటిల్లో నేను ఇలా పెడుతున్నాను. మీరేంటంటే ఒకవేళ పెద్ద దాంట్లో పెట్టుకొని అలా చేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న వాటిలోకైనా కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఈ ఆయిల్ కారము అనేది అన్నిటికీ సమానంగా వచ్చేలాగా పెట్టుకోండి. ఇంకొకసారి క్లియర్గా చెప్తాను వినండి. ఈ కొలతలు అనేది మనకి ఈ గిన్నె తీసుకోవచ్చు, డబ్బా తీసుకోవచ్చు, ఏ విధంగా ఏ పాత్ర అయినా మీరు దేంతో కొలుస్తారో ముక్కలు దాంతో 4 డబ్బాలు ముక్కలకి 1 డబ్బా కారము, ముప్పావు డబ్బా కళ్ళు ఉప్పు మిక్సీ పట్టి వేసుకోవాలండి. ముప్పావు డబ్బా ఉప్పు, హాఫ్ డబ్బా వచ్చేసరికి ఆవు పిండి, పావు డబ్బా మెంతి పిండి ఇవి వేసుకోవాలండి. ఇక చిన్నులపాయలు అనేది కొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినేవాళ్ళు అట్లా మాకు పాయలు రెబ్బలు రెబ్బలుగా తినరు పడేస్తారు ఇలా అనుకున్న వాళ్ళు ఏంటంటే నేను చెప్పిన విధంగా ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. తిననని వాళ్ళు అసలు ఆవకాయలో వెల్లుల్లి రెబ్బలు తినని వాళ్ళంటూ ఉండరు అనమాట నాకు తెలిసినంత వరకు. అదేంటంటే అంత ఇష్టపడతారు కదా. నేనేంటంటే ఈ విధంగా ఇలాగా అట్లా కొన్నిట్లో కేజీవి హాఫ్ కేజీ వీటిల్లో ఏంటంటే ఇలా పెట్టాను అనమాట. ఒకటే పెద్దది కాకుండా ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి వాడుకునేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తీసి వాడుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా పెట్టుకుంటాను అనమాట. కానీ ఒకసారి నేను పెట్టిన విధంగా ఈ చిన్నులపాయ పేస్ట్ కనుక ఇలా వేసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఇదేంటంటే మనం ఇడ్లీ దోశ వీటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు పెట్టి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.